దేవుని యొక్క ప్రశస్తమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి వందనములు, శుభదినము మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. మీ అందరు బాగున్నారండి? మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రతిదినము ఈ యొక్క వాక్య పరిచర్యను మీరు వింటున్నందుకు ప్రత్యేకంగా మరి దేవుడు మీ యొక్క కుటుంబాలను దీవించాలని నేను కోరుచు ఉన్నాను. అలాగనే చూసిన వారందరూ దయచేసి ఈ వీడియోస్ని మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మరి యొక్క వీడియో మీరు షేర్ చేయకపోయినా మరి వేరొక వారికి ఈ యొక్క యూట్యూబ్ ద్వారా వారికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. కనుక మీరు చూసిన వారు లైక్ చేయండి. అలాగనే మరి యొక్క వాక్యాన్ని కూడా ఇతరులకు మీరు షేర్ చేసినట్లయితే వారు కూడా విని దేవుని యొక్క దీవెనలు వారు పొందుకుంటారు. మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్య పరిచర్యలకు వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, కృపల దేవ, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు ప్రభువ. ఇదిగోనైనా ఈ యొక్క సమయమందు నీ పక్షముగా నిలబడి నైనా నీ యొక్క వాక్యాన్ని విత్తుచుండగా నైనా నా యొక్క ముఖ దర్శనం నుంచి నైనా మరి మా యొక్క ఆత్మలతోటి మా యొక్క హృదయాలతోటి ప్రభువ మీరు మాట్లాడి సంధించుకుంటూ నడుచు ఉన్నాం. నిశ్చితమైతే ఈ యొక్క వాక్యమునైనా తండ్రి ఒక ఆత్మనైనా రక్షించే బాధ్యత యోగ్యత నాకు అనుగ్రహిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని విశ్వాసులారా, ఈ యొక్క నేటి దినమందు చక్కటి వాక్యాంశము మనకి దేవుడు పొందుపరిచి ఉన్నాడు. మరి సిద్ధాంతం నుండి విధేయత, సిద్ధాంతం నుండి విధేయత అంశం ద్వారా మనము మాట్లాడుకోబోచు ఉన్నాం. మరి మనకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయండి. సిద్ధాంతాలంటే ఇంటికి సిద్ధాంతం చేయడం కాదండి. ఒక సిద్ధాంతాన్ని తీసుకొచ్చి మన యొక్క ఇంటిని ఏ రీతిగా మరి తీర్చిదిద్దుకోవాలో, ఎలాగిన మరి కట్టాలి ఏంటన్నది ఒక సిద్ధాంతం తీసుకొస్తూ ఉంటారు. అలాగను కాదండి. క్రైస్తవ బిడ్డల సిద్ధాంతాలతోటి మనము సాంగత్యం చేయకూడదు. సిద్ధాంతులకి మరి దేవుడు అంటే ఏంటన్నది వారికి తెలీదు. అందుకని దేవుని యొక్క వాక్యం కూడా ఏమంటున్నదంటే, విశ్వాసికి అవిశ్వాసితోటి పొంతెక్కడా. మరి ఈ రోజున క్రైస్తవ బిడ్డలందరూ సిద్ధాంతులను మరి ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. కానీ అలాగున చేయకూడదని నా యొక్క మనమై ఉన్నది. మరి ఈ రోజున దాని గురించి నేను మాట్లాడటం లేదు. కానీ మరి మనకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథాన్ని మోస్తున్నవారు, అలాగనే పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నవారు, క్రైస్తవ బిడ్డలుగా మరి పేరు పొందుకున్నవారు, ప్రతి ఒక్కరికి ఒక సిద్ధాంతములు ఉన్నాయి క్రైస్తవ బిడ్డలకి. ఆ సిద్ధాంతాలను మనము తోచా పాటించాలి. అనగా మనకు జీవితంలో అవి ఎంతో ప్రాముఖ్యంగా మనకు కనబడుచు ఉన్నాయి. మరి ఈ రోజున ఈ యొక్క అంశానికి తగినట్టుగా ఒక వాక్యాన్ని మనము ఏర్పాటు చేసుకున్నాము. మరి 2వ పేతురు 1వ అధ్యాయము 10వ వాక్య భాగము ఇలాగున మాట్లాడుచూ ఉన్నది. అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకునుటకు మరీ జాగ్రత్తగా పడుడి, జాగ్రత్త పడుడి. దేవునికి స్తోత్రము కలుగును గాక. అందుకని దేవుడు అంటున్నాడు, సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకున్నట్టుకు మరీ జాగ్రత్త పడుడి. మరి దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు, పిలిచాడు కూడా. పిలిచి మనము సేవ చేస్తూ ఉన్నాము, అలాగనే విశ్వాసులుగా ఉంటున్నాము దేవుని యొక్క మందిరంలో. అయితే సహోదరులారా, మరి ఈ యొక్క మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పై వచనాలు మరి మనము చదవాలి. ఏమండి, ఈ యొక్క వచనముతోటే మనం ముగిసిపోయినట్లయితే, ఈ వచనముతోటే మనము ఇలాగున మనము అర్థం చేసుకున్నట్లయితే మనకి ఏమీ అర్థం కాదు. అయితే పై వచనాలు కూడా మనం చదువుకున్నట్లయితే ఈ యొక్క 5వ వచనము నుంచి పేతురు రాసిన 2వ పత్రికలో ఏమండి 5వ వచనము, ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసం నందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశ నిగ్రహమును, ఆశ నిగ్రహమునందు సహనమును, సహనమునందును భక్తిని, భక్తి అందును సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందును దయను అమర్చుకునుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన అనుభవ జ్ఞాన విషయములో మిమ్మను సోమరులైనను నిష్ప్రభులైనను కాకుండా చేయును. అనగా మరి దుర్మార్గుల కింద చేయకుండా ఈ యొక్క పై వాక్యాలు ఏవైతే ఉన్నాయో ఆశా నిగ్రహం కలిగి ఉండాలండి. అలాగనే సోమరులుగా మనం ఉండకూడదు. అలా ఉన్నట్లయితే దేవుని యొక్క పిలుపు మరి ఏంటన్నది మనకి తెలియదు. ప్రతి ఒక్కరిని దేవుడు పిలుస్తున్నాడు, కానీ కొంతమంది మాత్రమే చివరికి మిగిలిపోతూ ఉన్నారండి. ఎంతో మందిని దేవుడి యొక్క భూమి మీద ఏర్పాటు చేస్తున్నాడు, తన యొక్క స్వరక్తం ఇచ్చి కొని ఉన్నాడు. కానీ కొంతమంది మాత్రమే నిజమైన సేవ చేస్తూ ఉన్నారు. సేవలో ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి. విశ్వాసిగా ఉన్నా కూడా ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. కానీ మనము ఏ విషయంలోనూ తప్పిపోకూడదు. తప్పిపోకుండా మనం ఉండాలంటే దేవుని యొక్క గ్రంథము ఏ సిద్ధాంతాలతోటి నడుస్తున్నదో ఆ యొక్క సిద్ధాంతాలను బట్టి మనం నడుస్తున్నామంటే మరి దేవుడు తప్పకుండా మనకి చక్కటి విమోచన, ఆయన యొక్క కృప మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క సిద్ధాంతాలని విధేయతతోటి మనము కొనసాగించుకోవాలి. ఆశ నిగ్రహము, సద్గుణ రుణము అంటే మంచి మనసు, భక్తి, సహోదర ప్రేమ మనము అమలుపరుచుకోవాలి మన యొక్క జీవితంలోనికి.
ఈరోజు నా ప్రియ దేవుని సంగమా, సహోదరి ప్రేమ చల్లారిపోతున్నది. సహోదరి ప్రేమే కాదు, ప్రేమ చల్లారిపోతున్నది. ఇది చివరి గడియలో అని మత్తయి సువార్తలో కూడా మనకి కనబడుచున్నది ప్రియ దేవుని సంగమా. కనుక ప్రేమ చల్లారిపోతున్నదంటే దేవుని యొక్క రాకడ కూడా అతి సమీపంలో ఉన్నది. దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉన్నదంటూ నీవు నేను కూడా ఎత్తబడే గుంపులో ఉంటామా లేదన్నది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ చివరి దినాల్లో ఎంతోమంది సేవకుల ద్వారా కొన్ని మర్మములను దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసం నందు సద్గుణమునందు జ్ఞానమును మీరు సంపాదించుకోవాలి. ఏమండి, మనకి దేవుని యొక్క జ్ఞానము కావాలి, సద్గుణమును జ్ఞానము మనకు కావాలి. దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క జ్ఞానము మనకు లేని ఎడల మనము దేని మీద ఏమండి మనము ఆ యొక్క సిద్ధాంతాల మీద మరి నడవలేని స్థితిలో ఉంటాం. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, మనకి ఇహలోకపుగా మన యొక్క ఇంటి పేరు ఫలానా పేరు ఉంటుంది, మన యొక్క సర్టిఫికేట్లు కూడా అదే పేరు ఉంటుంది. మన యొక్క బర్త్ సర్టిఫికేట్ నుంచి డెత్ సర్టిఫికేట్ వరకు అదే పేరు, ఆ యొక్క ఇంటి పేరే కొనసాగుతూ ఉంటారు. మధ్యలో ఎప్పుడు మారిపోదండి. కానీ దేవుని యొక్క సిద్ధాంతాలకు వచ్చినప్పుడు దేవుని యొక్క సిద్ధాంతాల మీద నేను ఉంటాను అని బాప్తీసం తీసుకుంటున్నాము. మధ్యలో ఆ యొక్క సిద్ధాంతాలన్నీ మనము వదిలేసుకుంటూ ఉన్నాం. దేవుడు నాకు ఏమి చేయలేదు, నన్ను కరుణించట్లేదు అని మనము తిరుగులాడుతూ ఉంటామంట ఈ యొక్క లోకంలో. చాలామంది ఈ రోజుల్లో అలాగనే చేస్తూ ఉన్నారు. ఈ యొక్క సంఘంలో స్వస్థత లేదని వేరొక సంఘానికి వెళ్ళిపోతూ ఉంటారు. వేరొక సంఘానికి వెళ్ళినా అక్కడ కూడా స్వస్థత లేదంటే వేరొక సంఘానికి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగనే కాక విధేయత కలిగి దేవుని యొక్క సిద్ధాంతాల మీద మనం కనిపెట్టుకున్నట్లయితే దేవుడు తప్పకుండా ఒకనొక దినమందు మనకు కావాల్సిన అవసరాలన్నీ ఆయన తీరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ నిర్గమకాండములు కూడా కొన్ని సిద్ధాంతాలు మనకున్నాయి. పదాజ్ఞలు దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. ఏమండి, పదాజ్ఞలు ఇచ్చి ఉన్నాడు. మొదటి ఆజ్ఞ ఏంటి? ఈ భూమి మీదైనను భూమి పైనను దేనిని మీరు పూజించకూడదు, దానికి నమస్కరించకూడదు, సాగిల పడకూడదు. కానీ ఈ రోజున మనము ఏం చేస్తున్నామండి? మనము మన యొక్క గృహంలోనే కానీ అలాగనే మన యొక్క సంఘాల్లో కానీ విగ్రహాలు పెట్టి మనం పూజిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు విగ్రహాన్ని పూజిస్తూ ఉన్నాం, మరియమ్మ విగ్రహాన్ని పెట్టి పూజిస్తున్నాము, అలాగనే తోమా విగ్రహము, మరి పేతురు యొక్క విగ్రహము, ఇలాగ శిష్యుల యొక్క విగ్రహాలు కూడా పెట్టి మనము పూజిస్తూ ఉన్నాము. ఇది దేవునికి అసహ్యమైనది కార్యము. విగ్రహాలు పెట్టుకోకూడదండి.
విగ్రహాలు పెట్టుకోమని దేవుడు ఎక్కడా చెప్పలేదు మనకి. కానీ చెప్పనది మనము చేస్తూ ఉన్నాం, చెప్పినది మాత్రము మనం చేయటం లేదు. ఈరోజు నిజమైన సంఘం ఎక్కడున్నది? నిజమైన స్వస్థతలు ఎక్కడ వస్తున్నాయి? నిజమైన సేవకులు ఎక్కడ ఉంటున్నారు అన్నది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము ద్వారా మనము తెలుసుకోవాలి. నిజమైన సేవకులు ఏ రోజున ఆరాధన చేస్తున్నారు, ఏ రోజున బోధ చేస్తున్నారు, వారి యొక్క ప్రవర్తన ఎలా ఉన్నది? ఒకవేళ నిజమైన సంఘంలో ఉండి ఆ సేవకుడి యొక్క ప్రవర్తన సరిగ్గా లేకపోయిన ఎడల, ఏమండి ఒక మాట చెప్తున్నాను, మీరు జ్ఞాపకం చేసుకోండి. సేవకుడికి రెండంచుల తీర్పు. ఒకటి వ్యక్తిగత జీవితము, రెండవది పరిచర్య తీర్పు. ఒకవేళ వ్యక్తిగతమైన జీవితం అంటే తన యొక్క సొంత జీవితం యొక్క కార్యంలో ఏదైనా తప్పిదము చేస్తే అప్పుడు కూడా ఒక తీర్పు ఉంటుంది. ఒకవేళ సేవా పరిచర్యలో ఆయన నమ్మకంగా చేయకపోతే అది కూడా ఒక తీర్పు ఉంటుంది. సేవకుడికి రెండంచుల తీర్పు. విశ్వాసిగా అయితే ఒక అంచు మాత్రమే తీర్పు, ఒక తీర్పు మాత్రమే. విశ్వాసిగా ఉన్నావా, అవిశ్వాసిగా ఉన్నావా, ఇదే తీర్పు. మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క సిద్ధాంతాల మీద మనం వెళ్ళవలసినది ఎంతైనాను ప్రాముఖ్యంగా మనకున్నది ప్రియ దేవుని సంగమా. ఈ యొక్క సిద్ధాంతాలు కేవలం ఆ యొక్క సంఘానికే, ఆ యొక్క సంఘంలోనే పాటించాలని కాదండి. ప్రతి సంఘానికి, ఈ యొక్క భూమి మీద దేవుడు ఏర్పాటు చేసిన ప్రతి సంఘానికి ఈ యొక్క సిద్ధాంతాలు ఉన్నాయి. క్యాథలిక్ వారికి కొన్ని సిద్ధాంతాలు, ఏమండి, జీడిఎం వారికి కొన్ని సిద్ధాంతాలు, సెవెంత్ డే వారికి కొన్ని సిద్ధాంతాలు, పెంతుకొస్తు వారికి కొన్ని సిద్ధాంతాలు. ఇలాగున వారి యొక్క సొంత సొంత సిద్ధాంతాలు పెట్టుకుంటే దేవుని యొక్క సిద్ధాంతాలు ఏమైపోవాలి? దేవుని యొక్క సిద్ధాంతాలు ఎక్కడ ఉన్నాయి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క సిద్ధాంతాలు అంటే ఆజ్ఞలు. ఆ యొక్క ఆజ్ఞను మనము విధేయతగా మనం గైకొనాలి. ఆ యొక్క ఆజ్ఞలు ఎక్కడున్నాయంటే నిర్గమకాండము 20వ అధ్యాయం మొదటి నుంచి 17 వాక్య భాగములో అవి ఎంతగానో మనకి మన యొక్క జీవితంలో తోడ్పడుచు ఉన్నాయి ప్రియ దేవుని సంగమా. అవి ఎప్పుడూనూ కొట్టివేయబడలేదు. సిలువలో కొట్టివేయబడి ఉన్నాయని చాలామంది బోధిస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. కానీ ఆజ్ఞలు కొట్టివేయబడలేదండి. మోషే రాసిన అనగా విధి రూపకమైన ఆ యొక్క ఆజ్ఞలు మాత్రమే కొట్టివేయబడ్డాయి. ఈ యొక్క పదాజ్ఞలు మాత్రం కొట్టివేయబడలేదు. పదాజ్ఞలు చాలా ప్రాముఖ్యంగా మనకి కనబడుతూ ఉన్నాయి. ఆ యొక్క ఆజ్ఞలు, ఆ యొక్క సిద్ధాంతాల మీద దేవుని యొక్క సంఘము నడిపించబడినట్లయితే ఆ యొక్క సంఘాన్ని దేవుడు దీవిస్తాడు. ఆ యొక్క సంఘ కాపరిని, వారి యొక్క కుటుంబాలను, అలాగనే సంఘ విశ్వాసులను కూడా దేవుడు దీవిస్తాడు. ఈ రోజున సేవకులకి ఆ సిద్ధాంతాలు ఏంటన్నది తెలుసు, కానీ ఆ యొక్క సిద్ధాంతాలు విశ్వాసులకు బోధించటం లేదు. ఎందుకంటే దేవుడు ఏర్పాటు చేసిన దినము సెలవు దినము కాదు.
దేవుడు ఏర్పాటు చేసుకున్న దినము సెలవు దినము కాదు. నీవు ఏర్పాటు చేసుకున్న దినము దేవునికి దినమని నీవు ఏమండి ప్రజలను పిలిపించుకుని నీవు ఆరాధన చేస్తూ ఉన్నావు. ఆ యొక్క ఆరాధన వారు నమ్మకంగా చేస్తున్నారు. వారిని దేవుడు దీవిస్తాడు. వారికి ఈ యొక్క సిద్ధాంతాలు తెలియదు కాబట్టి దేవుడు దీవిస్తాడు, తప్పక దీవిస్తాడు. కానీ సిద్ధాంతములు తెలిసిన తర్వాత సిద్ధాంతాలను అనుసరిస్తున్న సంఘానికి వెళ్తేనే నిన్ను దేవుడు దీవిస్తాడు. దేవునికి మహిమ కలుగుగాక. మీకు అర్థమైనదండి? సిద్ధాంతాలు తెలియక మునుపు ఆయా సంఘాల్లో నీవు ఆరాధన చేస్తే దేవుడు దీవిస్తాడు. ఎప్పుడైతే సిద్ధాంతము తెలిసిన తర్వాత, అనగా దేవుని యొక్క ఆజ్ఞలు తెలిసిన తర్వాత, దేవుని యొక్క దినము ఏంటన్నది నీవు తెలిసిన తర్వాత ఆ యొక్క సంఘానికి వెళ్ళినట్లయితే, అనగా ఆ యొక్క ఆజ్ఞలు గైకుంటున్న సంఘానికి వెళ్ళినట్లయితే దేవుడు బహుగా దీవిస్తాడు. సిద్ధాంతాలు తెలిసినా కూడా నీవు పాత సంఘంలోనే, దేవుని యొక్క ఆజ్ఞాతిక్రమము చేస్తున్న సంఘములోనే నీవు ఉంటూ నీవు ఆరాధన చేసినట్లయితే దేవుడు నిన్ను క్షమించడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క పాపములన్నీ దేవుడు క్షమిస్తూ ఉన్నాడు. అయితే మనం ఎప్పుడైతే విశ్వాసముగా ఆయన యొక్క నామంలో నిజముగా నిజమైన సంఘంలోనికి వచ్చి, అయ్యా ఇక మీదట ఎటువంటి పాపము చేయనని నీవు ఒప్పుకోలు చేసుకున్నట్లయితే మునుపటి పాపాలు దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోడు. ఏమండి, నీ యొక్క పాపములను జ్ఞాపకం చేసుకోడు. మారు మనసు పొందిన తర్వాత, అయ్యా నేను మారు మనసు పొంది ఉన్నాను, నా యొక్క పాపములన్నీ తీసివేయ ప్రభు అని అడిగితే తప్పకుండా తీసివేస్తాడు. తీసివేసిన తర్వాత నమ్మకముగా ఆ సంఘంలోనే ఉండి ప్రార్థనపూర్వకంగా నీవు జీవించినట్లయితే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కూడా ఆశీర్వదిస్తాడు. యెషయా గ్రంథము 56వ అధ్యాయము, యెషయా గ్రంథము 56వ అధ్యాయము 2వ వచనము ఒకసారి మనం పరిశీలన చేద్దాము. నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దానిని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టుకువాడు ధన్యుడు. ఆ ప్రకారము చేసి దాని రూఢిగా గైకును నరుడు ధన్యుడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని విశ్వాసులారా, ఇక్కడ మాట అంటూ ఉన్నాడు దేవుడు, నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దానిని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు. ఏమండి, ఏ కీడైనా మనం చేస్తున్నామా విశ్రాంతి దినం రోజున? విశ్రాంతి దినం రోజున కీడు అంటే మనకు పనులు మనం చేసుకోవటమే. దేవుడు మన కొరకు ఒక విశ్రాంతి దినాన్ని ఏర్పాటు చేస్తే ఆ విశ్రాంతి దినం రోజున మన యొక్క కార్యక్రమాలు మనం చేసుకుంటే అది కీడే.
మనకి జీవితానికి గొప్ప కీడు కలుగుతుంది. మనకే కాదు, మనకి బిడలకును, అలాగనే మన యొక్క భార్యలకును, భర్తలకును, అలాగనే కుటుంబానికి కూడా గొప్ప కీడు కలగబోచు ఉన్నది. విశ్రాంతి దినము ఎప్పుడు? దేవునికి విశ్రాంతి దినం ఏంటి? దానిని ఆశీర్వదించాడు, పరిశుద్ధపరిచి ఉన్నాడు. అటువంటి దినములో నీవు నేను మనము ఆరాధన చేయకపోతే మనకి ఒక కీడు కొని తెచ్చుకున్నట్లే. ఒకవేళ నిజముగా నమ్మకముగా దానిని అనుసరించినట్లయితే అతను ధన్యుడని తెలుపుచూ ఉన్నాడు దేవుడు. ధన్యుడిగా పిలువబడాలా? ధన్యురాలుగా మనం పిలువబడాలా? మనుషులు కాదండి, ఇతను చాలా గొప్పవాడని మనుషులు ఎదుట నిన్ను ముఖస్థుతి చేస్తూ ఉంటారు. నీవు వెళ్ళిపోయినాక ఆడంత పచ్చి తిరుగుబోతూ త్రాగుబోతూ అటువంటి మనిషిని ఈ యొక్క భూమి మీద ఎక్కడ నేను చూడలేదని నీ కొరకు వారు చెప్తూ ఉంటారు. కానీ దేవుడు అంటున్న మాట ఏంటంటే, నీవు నిజముగా విశ్రాంతి దినము రోజున పరిశుద్ధముగా నీవు ఆచరించినట్లయితే నీవు ధన్యుడువు, ధన్యురాలు అని ఈ యొక్క వాక్యము తెలుపుచూ ఉన్నది. నేను నియమించిన విశ్రాంతి దినము అనగా దేవుడు నియమించిన విశ్రాంతి దినము, మనుషులు ఏర్పాటు చేసిన దినము కాదండి. దేవుడు నియమించిన విశ్రాంతి దినాన్ని మనము ఆచరించాలి. అదే ఒక సిద్ధాంతము. మనము దేవుని యొక్క సన్నిధానము అనగా ఆరాధన చేస్తున్నామంటే అది సిద్ధాంతము. మనం కొంతమంది శుక్రవారం చేస్తున్నారు, కొంతమంది శనివారం చేస్తున్నారు, కొంతమంది ఆదివారం చేస్తున్నారు. ఏది నిజమైన సిద్ధాంతము? దేవుని యొక్క సిద్ధాంతము. ఈ మూడాటిల్లో మనం గైకొనాలి, గైకొనాలి. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము మన యొక్క చేతికి అప్పగించబడి ఉన్నది. ఈ యొక్క గ్రంథములో ఏ వాక్యము ఎక్కడున్నదని ఈ రోజున క్రైస్తవ బిడ్డలను అడుగుతుంటే ఎవరును చెప్పలేని స్థితిలో ఉంటున్నారు. ఎందుకంటే వాక్యాన్ని వింటూ ఉన్నారు, ఆ యొక్క వాక్యాన్ని విని వదిలేస్తున్నారు. పరిశుద్ధ గ్రంథము కుటుంబంలో ఉంటున్నది. ఎంతమంది అయితే కుటుంబంలో ఉంటున్నారో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బైబిల్ ఉంటున్నది. కానీ బైబిల్ మాత్రము ఎవ్వరు చదవటం లేదు. ఈ రోజున ఎవరైనా ఏదైనా హైందవులు ఇది నీ యొక్క బైబిల్ గ్రంథంలో ఉన్నది, ఈ యొక్క గ్రంథము భూత గ్రంథము, ఈ గ్రంథము మంచి గ్రంథము కాదంటే అవునేమో, నిజమే, ఈ యొక్క భూతు మాటలు, ఈ యొక్క దేవుడు ఇలాగునా అని ఉన్నాడు, నిజమే అని భూతు మాటలు అనేది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడా లేదండి, ఎక్కడా లేదు భూతు మాట.
దావీదు పాపం చేశాడు నిజమే, ఏమండి, లోతు పాపం చేశాడు నిజమే, కానీ పాపానికి వచ్చు జీతం ఏంటన్నది మనం జ్ఞాపకం చేసుకోవాలి అక్కడ. ఏమండి, వారు పాపం చేసిన తర్వాత, లోతు యొక్క కుమార్తెలు పాపం చేసిన తర్వాత వారిని దేవుడు ఎలా శిక్షించాడు అన్నది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమండి, ఎవరైతే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో పాపం చేస్తున్నారో పాపానికి కూడా వారిని శిక్షించాడు దేవుడు. ఏమండి, దావీదు మహారాజు, ఆయన పాపం చేశాడు బత్షెబతోటి, అతన్ని ఎలా శిక్షించాడు? తన యొక్క కుమారుణ్ణి ఏమండి తీసుకుని ఉన్నాడు దేవుడు. కనుక బైబిలు ఒకవేళ తప్పు చేసిన వాడిని ఏమండి శిక్షించి ఉన్నది, వెనకేసుకొని రాలేదు ఈ యొక్క బైబిల్. ఈ యొక్క బైబిల్ గ్రంథంలో ఉన్న వాక్యాలు వెనకేసుకుని రాలేదు. ఈరోజైతే నా కుమారుడు తప్పు చేశాడా, నా కుమారుడు తప్పు చేయలేదు అని తల్లిదండ్రులు వెనకేసుకుని వస్తారు. కానీ ఆ దేవాది దేవుడు మాత్రము ప్రవక్త తప్పు చేసినా, లేకపోతే రాజు తప్పు చేసినా, ఏ వ్యక్తి తప్పు చేసినా కూడా శిక్షించాడు దేవుడు. ఆయనకి పక్షపాతం అనేది ఏది ఉండదు. తప్పు చేశాడంటే శిక్ష అనుభవించవలసినదే. కానీ ఈ రోజుల్లో మనం తప్పు చేస్తున్నా కూడా ఏమండి, దేవుడు చూస్తూ ఉన్నాడు. ఎప్పుడైనా మనం మారతామేమని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ రోజున దేవుని యొక్క సిద్ధాంతం అన్నది మనం గైకున్నట్లయితే, విశ్రాంతి దినము, ఆరాధన దినము ఎప్పుడన్నది మనం గైకున్నట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతవరకు మనము ఆయా సంఘాల్లో ఆరాధన చేస్తున్నాం, దేవుని యొక్క దినం అనుకుని మనం చేస్తున్నాం. కానీ ఇంతవరకు ఏమండి, దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఇక మీదట ఏ సంఘంలోనికి వెళ్ళి నీవు ఆరాధన చేయాలన్నది నీవు జ్ఞాపకం చేసుకోవాలి. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయము, అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయము 24 నుంచి 25 వాక్య భాగంలో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. 24 నుంచి 25 వాక్య భాగంలో, అయితే దేవుని యొక్క కృప సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంతో మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకున్నట్టు లేదు. ఇదిగో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు నేను మీ మధ్యను సంచరించుచుంటిని, మీలో ఎవరును ఇంక మీదట నా ముఖము చూడరని నాకిప్పుడు తెలియను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క అపోస్తుడైన పౌలు ఆయన కొంత జీవితం మట్టుకు తన యొక్క జీవితాన్ని అనుభవించాడు. ఎలా అంటే తనకు కావలసినది తిన్నాడు, తనకు కావలసినది చేసుకుని ఉన్నాడు, అతను ఎలా ఉండాలో అలాగున ఉన్నాడు. కానీ దేవుణ్ణి ఎప్పుడైతే నమ్ముకుని ఉన్నాడో, దమస్కు అనే ప్రాంతంలో దేవుడు అతనికి గ్రుడ్డితనము కలుగజేసి, ఏమండి, దేవుని యొక్క మాటల ద్వారా, ప్రవక్త ద్వారా ఆయనను జ్ఞాపకం చేసుకుని, ఏమండి, దేవుని యొక్క సేవలోనికి పౌలును నడిపించి ఉన్నాడు. మనందరికీ తెలుసు ఆ యొక్క విజన్, దర్శనము. అయితే అతను అంటున్న మాట, నా తుది శ్వాస వరకు దేవుని యొక్క వాక్యాన్ని నేను ప్రజలకు అందిస్తాను, నా తుది శ్వాస వరకు ఈ సువార్తను నేను చేస్తానని, నాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఇక్కట్లు వచ్చినా కూడా నేను నా సువార్తను కొనసాగిస్తానని వాక్యం ద్వారా ఆయన తెలుపుచూ ఉన్నాడు. ఈ రోజున చక్కటి దేహమున్నది, చక్కటి కళ్ళున్నది, చక్కటి నోరున్నది. మనం ఎంతవరకు సేవ చేయాలి ప్రియ దేవుని సంగమా? నమ్మకముగా మనం సేవ చేస్తున్నామా? నమ్మకముగా విశ్వాసులుగా, విశ్వాసురాలుగా, ఏమండి, నమ్మకమైన సేవకుడిగా మనం ఉంటున్నామా? సిద్ధాంతాలను బట్టి మనం నడుస్తూ ఉన్నామా? ఏమండి, కొన్ని గ్రంథాలు, బయటి గ్రంథాలు కూడా కొన్ని సిద్ధాంతాలు బట్టి నడుస్తూ ఉన్నాయి. మన యొక్క గ్రంథము కూడా కొన్ని సిద్ధాంతాలు బట్టి నడుస్తూ ఉన్నాయి. కానీ మనకున్న గ్రంథంలో సిద్ధాంతాలు మనకు తెలియటం లేదు. ఏమండి, మనకు తెలియట్లేదండి. మన యొక్క గ్రంథంలో ఉన్న ఈ యొక్క సిద్ధాంతాలు మనకు తెలియట్లేదు. ఈ యొక్క సిద్ధాంతాలు తెలియకపోతే మనము విధేయతగా మనం నడవలేము, దేవునికి విరోధముగా మనము కనపడతాం ప్రియ దేవుని బిడ్డలారా. కనుక జ్ఞాపకం చేసుకోండి. అలాగనే మరి ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 10 నుంచి 11 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం, సమయం అయిపోవచ్చు ఉన్నది. అయితే ప్రభువు 3వ అధ్యాయము 10 నుంచి 11 వచనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ 3వ అధ్యాయము 10 నుంచి 11 వచనాలు. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకుంటివి గనుక భూ నివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడుదును. దేవునికి మహిమ కలుగును గాక. శోధన గురి చేసేవాడు ఎవరంటే అపవాదైన సాతానుడు. అపవాదైన సాతానుడు మరి నిన్ను శోధిస్తాడు. అయితే దేవుడు అంటున్న మాట ఏంటంటే, శోధించుటలో లోకమంతటికి రాబోవు శోధన కాలంలో నేను నిన్ను కాపాడుదును. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన కాపాడుతానంటున్నాడు. నిజముగా విశ్వాసిగా, విశ్వాసురాలుగా, నమ్మకమైన సేవకుడిగా నీవు జీవించినట్లయితే శోధన కాలంలో కూడా నిన్ను దేవుడు తప్పిస్తానంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ యొక్క లోకంలో ఏమండి, మనుషులు ఈ యొక్క సమయానికి వస్తారు కాబట్టి ఈ సమయంలో ఆరాధన చేయాలని నీవు అనుకోవద్దు. మనుషుల కొరకు నీవు ఆరాధన చేయొద్దు. మనుషుల కొరకు నీవు జీవించొద్దండి. దేవుని కొరకు మనం జీవించాలి నమ్మకముగా. యిర్మీయా ఎలా అయితే సేవ చేస్తున్నాడో, అలాగనే మరి యెషయా ప్రవక్త ఎలా అయితే సేవ చేస్తున్నాడో, యెహెజ్కేలు ప్రవక్త ఎలా అయితే సేవ చేస్తున్నారో, నమ్మకముగా దేవుడు వారిని ఎంతగానో బలపరుచున్నాడు. నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. మోషేని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయనకి ఎన్నో శోధనలు వచ్చి ఉన్నాయి. ఏమండి, ఆయన మీద సనుక్కున్నారు, ఆయన కొట్టడానికి కూడా వచ్చి ఉన్నారు. ఆయనను కూడా వారిని ముందుకు నడిపించున్నాడు. కేవలము దేవుని మీద నమ్మకముతోటి, దేవుడు నాకు తోడుగా ఉంటాడని ఒక విశ్వాసముతోటి ముందుకు నడిచాడు మోషే. ఈ యొక్క చివరి దినాల్లో కూడా ఎన్నో శోధనలు వస్తాయి ప్రియ దేవుని బిడ్డలారా. అనారోగ్య సమస్యలు వస్తాయి. ఏమండి, బంధువులు విడిచి వెళ్ళిపోతూ ఉంటారు. అయినను కూడా దేవుడు మాత్రము నిన్ను విడవడు, ఎడబాయుడు, నీకు తోడుగా ఉంటాడు. ఈ మాటను, ఈ యొక్క వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, ఈ మాట ప్రకారంగా మనం జీవించినట్లయితే, సిద్ధాంతము నుండి విధేయత వరకు మనం నడిచినట్లయితే దేవుడు తప్పకుండా మన యొక్క కుటుంబాల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడి యొక్క మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క సమయమందు మరి కొన్ని ప్రార్థన అవసరాలు ఉన్నాయి, మనము జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుచూ ఉన్నాను. మరి సహోదరి సౌమ్య గారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి ఆమె కొంతకాలం క్రిందట వారి యొక్క భర్తను వారు కోల్పోయి ఉన్నారు. వారి యొక్క భర్త మరి కరెంట్ షాక్ నిమిత్తమై మరి చనిపోయి ఉన్నారు. ప్రభు పిలుపొందుకుని ఉన్నారు. మరి వారి కొరకు ప్రార్థన చేద్దాం. వారు గల్ఫ్లో ఉండేవారు. అయితే బిడ్డల కొరకు ఈ యొక్క దేశంలోనే ఉండి మరి బిడ్డలను పోషించుకోవాలని చక్కటి ఉద్యోగం కొరకు వారు ఎదురు చూస్తున్నారు. వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. అలాగనే మరి తల్లిగారు అన్నపూర్ణమ్మ గారు, వారి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. మరి బలహీనతగా ఉన్నారు. మరి సహోదరుడు ఆశయకిరణ్ గారు, నా యొక్క సహోదరుడు, వారి కొరకు కూడా మనం ప్రార్థిస్తూ ఉన్నాం. మరి అలాగనే మరి బాలరాజు గారు మరి 9వ తారీఖున మరి వారు ప్రయాణమై మరి ఇజ్రాయెల్ ప్రాంతానికి వెళ్ళనై ఉన్నారు. వారి యొక్క ప్రయాణకాలం మందు కూడా దేవుడు సహాయం చేయాలని మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థించుకుందాం. అందరు భక్తితో శ్రద్ధగా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి, కృపగల దేవాయ సైనిక వందనములు. ఇంతవరకు నాయన చక్కటి వాక్యం ద్వారా మా అందరితోటి మీరు సూటిగా తేటగా మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు. ఇదిగో ప్రభువా నాయన, ఈ యొక్క లోకాన్ని మేము అనుసరించక ప్రభువా నాయన, నీ యొక్క సిద్ధాంతాలను, నీ యొక్క మాటను, నీ యొక్క ఆజ్ఞలను అనుసరించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. ఇదిగో నైనా ప్రభా, మాకు మాటగా మీరు ఉండండి, మా యొక్క ఆలోచనగా మీరు ఉండండి ప్రభా, మాకు తలంపుగా మీరు ఉండండి ప్రభువా, మాకు నడవడిక మీరు ఉండండి ప్రభువా, మాకు వెలుగై మీరు ఉండండి ప్రభా. నీకు వందనాలు. ఈ లోకపు వెలుగు కాదు నాయన, నీ యొక్క వాక్యపు వెలుగు మాకు కావాలి నాయన, నీ యొక్క వాక్యపు జ్ఞానము మాకు కావాలి తండ్రి. నీ చిత్తమైతే ప్రభా మమ్మల్ని మీరు దర్శించండి. మాకు కావాల్సిన ఈవులన్నీ మీరు అనుగ్రహిస్తున్నట్టు చూన్నాం తండ్రి. ఇంతవరకు విత్తబడిన యొక్క వాక్యము నైనా మరి ఏదైనా తప్పిదములు ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి నాయన. ప్రభా, విన్న వాక్యము నాయన మా హృదయంలో చేర్చుకొని నైనా మరి మేము ఏదైనా మార్పు పొందాలేమో ప్రభువా, నైనా మరి మాకు మార్పును మీరు దయచేయండి అయ్యా. నీకు వందనాలు. నీకు అసాధ్యం అనేది ఏది లేదు ప్రభువా. నైనా మరి సమస్తము సాధ్యం చేయగలగా గొప్ప దేవుడు నాయన. ప్రభా, నీ చిత్తమైతే తండ్రి సహోదరి నైనా సౌమ్య గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నైనా వారు చదువుకున్న చదువును బట్టి ప్రభువ చక్కటి ఉద్యోగము ఆ బిడ్డ పొందుకోవడం మీరు సహాయం చేయండి. వారికి కలిగిన యొక్క బిడ్డలను కూడా మీరు దీవించండి ప్రభువ. నీ చిత్తమైతే తండ్రి వారి యొక్క కుటుంబానికి కావలసిన ఈవులన్నీ మీరు అనుగ్రహించుకోండి ప్రభా. ఈ యొక్క దినము నుంచి ప్రభువ ఆ బిడ్డ గురించి మేము ప్రార్థిస్తుండగా, ఎలుగెత్తి ప్రార్థిస్తుండగా ప్రభువ నైనా మరి గొప్ప కార్యము ఆ కుటుంబంలో మీరు దయచేయునుగాక. నీకు వందనములు. అలాగనే ప్రభువ నైనా మరి తల్లిగారు అన్నపూర్ణమ్మ గారిని బట్టి మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నైనా వారు నాయనా ప్రభు ఎంతగానో అస్వస్థతకు గురై ఉన్నారు ప్రభువ. వారు వేసుకుంటున్న మందు ప్రభువ నైనా మరి ఎంతగానో ప్రభు ప్రభావితము చెందుచు ఉన్నది. నైనా మరి నీ చిత్తమైతే ప్రభువ తగిన మందును వారికి దయచేయండి ప్రభు. నీకు వందనములు. నైనా వారికి కావాల్సిన ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభు. నీకు వందనాలు. త్వరలోని వారు స్వస్థత పొందుకుని నీ యొక్క దేవుని యొక్క దేవాలయానికి వెళ్ళి ప్రభువ చక్కటి సాక్ష్యము పొందుకోవడం మీరు సహాయం చేయండి. అలాగనే ప్రభువ నీ చిత్తమైతే నా యొక్క సహోదరుడు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గుడిని బలపరచండి, స్థిరపరచండి. అలాగనే సహోదరుడు ప్రభు బాలరాజు గారిని బట్టి నీకు వందనాలు. వారు కూడా దూరదేశానికి వెళ్ళనై ఉండగా ప్రభువ నైనా వారి యొక్క మార్గ మధ్యలో వారికి సహాయం ఇచ్చండి ప్రభు. నీకు వందనాలు. ఎటువంటి నాయన ప్రభు మరి సమస్యలు లేకుండా దూరదేశానికి వెళ్ళి కుటుంబాన్ని పోషించుకోవడం మీరు సహాయం చేయండి. అలాగనే తండ్రి ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉన్న బిడ్డలను బట్టి, ఆయా దేశాల్లో ఉన్న బిడ్డలను బట్టి నాయన నీకు వందనాలు ప్రభు. నీ చిత్తమైతే నీ యొక్క రాకడ ఆలస్యమైతే మమ్మల్ని అందరూ మీరు కాచి కాపాడి మీరు నడిపిస్తారని నజరేయుడైన యేసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. శుభదినము. దేవుడు మీ యొక్క కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.